Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్‌ను బర్తరఫ్ చేయాల్సిందే, చంద్రబాబు సన్నిహిత నేత డిమాండ్. డిప్యూటీ సీఎం పవన్ వ్యాఖ్యల వివాదం కొనసాగుతోంది. కోనసీమ పర్యటన వేళ పవన్ చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ నేతలు సీరియస్ అయ్యారు. పవన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. పవన్ సినిమాలను తెలంగాణలో ఆడనివ్వబోమని హెచ్చరిస్తున్నారు. కాగా పవన్ వ్యాఖ్యలపై వివాదం వేళ janasena స్పందించింది. వ్యాఖ్యలను వక్రీకరించవద్దని కోరింది. తాజాగా సిపిఐ జాతీయ నేత నారాయణ ఇదే అంశంపై స్పందించారు. సంచలన డిమాండ్ చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కోనసీమ పర్యటన వేళ చేసిన వ్యాఖ్యల దుమారం కొనసాగుతోంది. కోనసీమ కొబ్బరి చెట్లకు తెలంగాణ నేతల దిష్టి తగిలిందని వ్యాఖ్యానించారనే ప్రచారం సాగింది. రాష్ట్ర విభజన అంశాన్ని పవన్ ప్రస్తావించడంపైన తెలంగాణ నేతలు మండిపడుతున్నారు. పవన్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. మంత్రులు, పీసీసీ చీఫ్లు, ఎమ్మెల్యేలు సైతం పవన్ లక్ష్యంగా సీరియస్ కామెంట్స్ చేశారు. మంత్రి కోమటిరెడ్డి సైతం ఘాటుగా స్పందించారు. పవన్ కళ్యాణ్కు రాజకీయాలు తెలియదని అన్నారు. తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్ చేశారు. పవన్ క్షమాపణ చెబితే తెలంగాణలో ఆయన సినిమా ఒకటి రెండు రోజులు ఆడుతుందని అన్నారు. లేకుంటే సినిమాలు ఆడవని కోమటిరెడ్డి హెచ్చరించారు. దీంతో janasena స్పందించింది. పవన్ వ్యాఖ్యలపైన వివరణ ఇచ్చింది. రాజోలు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పర్యటించిన సందర్భంలో రైతులతో ముచ్చటిస్తూ చెప్పిన మాటలను వక్రీకరిస్తున్నారు. ఇరు రాష్ట్రాల మధ్య సుహృద్భావ వాతావరణం నెలకొన్న క్రమంలో ఆ మాటలు వక్రీకరించవద్దు అని janasena party వివరణలో భాగంగా స్పష్టం చేసింది. కాగా సిపిఐ కీలక నేత నారాయణ సంచలన డిమాండ్ చేశారు. డిప్యూటీ సీఎం పవన్ను కేబినెట్ నుంచి తప్పించాలని కోరారు. పవన్ శైలితో తెలుగు ప్రజల ఐక్యత దెబ్బతినే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. తెలుగు రాష్ట్రాలు భౌగోళికంగా విభజన జరిగింది కానీ శత్రుత్వం లేదని చెప్పుకొచ్చారు. పవన్ మొదట్లో చెగువేరా అన్నారని, ఇప్పుడు సావర్కర్ శిష్యుడిగా మారారని ఎద్దేవా చేశారు. సనాతన ధర్మం పేరుతో తిరుగుతున్నారని పేర్కొన్న నారాయణ దిష్టి పేరుతో మాట్లాడుతున్నారని పవన్ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ సనాతన ధర్మం పేరుతో తిరగవచ్చని, అయితే డిప్యూటీ సీఎంగా ఉంటూ కుదరదని నారాయణ వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి.